ఆంధ్రప్రదేశ్లో చారిత్రాత్మక నగరంగా పేరొందిన రాజమహేంద్రవరానికి అన్ని విధాలా తీవ్ర అన్యాయం జరుగుతోందని ycp జిల్లా అధికార ప్రతినిధి, నగర ప్రతిపక్ష ఫ్లోర్ లీడర్ medapati sharmilaareddy విమర్శించారు. ఎంతోమంది మహనీయులు, మేధావులు, సంఘ సంస్కర్తలు జన్మించిన ఈ నగరాన్ని అభివృద్ధి చేయడంలో ప్రభుత్వం ఉదాసీనంగా వ్యవహరిస్తోందని ఆమె మండిపడ్డారు. rajamahendravaram ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో rajamahendravaram నగరానికి జరుగుతున్న అన్యాయంపై షర్మిలారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. స్మార్ట్ సిటీ, పెట్రోలియం సంస్థ ప్రాజెక్టు కేటాయింపు ఇలా అన్ని విషయాల్లోనూ నగరానికి అన్యాయమే జరిగిందన్నారు. గోదావరి చెంతనే అన్ని ప్రాజెక్టులకు అనుకూలంగా ఉన్నప్పటికీ తగిన కేటాయింపులు తీసుకురావడంలో జిల్లా ప్రజాప్రతినిధులు, నగర ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు తీవ్రంగా వైఫల్యం చెందారని షర్మిలారెడ్డి విమర్శించారు. ముఖ్యంగా గుడాను కూడా రాజమండ్రికి ఇవ్వకుండా కాకినాడలో ప్రధాన కార్యాలయాన్ని ఏర్పాటు చేస్తామని ప్రకటించడం దారుణమన్నారు. కేవలం ఒక ప్రజాప్రతినిధి మెప్పు పొందడం కోసం గుడాను కాకినాడకు తరలించారని ఎద్దేవా చేశారు. అభివృద్ధికి అనుకూలంగా ఉన్న రాజమహేంద్రవరాన్ని గుడాకు ఎందుకు ఎంపిక చేయలేదో స్థానిక నేతలు బదులివ్వాలన్నారు. ఈ అంశాన్ని ఒక పార్టీని దృష్టిలో పెట్టుకుని ఆలోచించకుండా rajahmundry నగర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని అధికార పార్టీ టీడీపీ, బీజేపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు గుడాను రాజమండ్రికి తీసుకువచ్చేలా పోరు సాగించాలని డిమాండ్ చేశారు. కౌన్సిల్లో కూడా దీనిపై ప్రత్యేక చర్చ జరిగేలా వెంటనే అత్యవసర సమావేశం ఏర్పాటు చేయాలన్నారు. గోదావరి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీని రాజమండ్రికి మారుస్తూ ప్రభుత్వం జీవో విడుదల చేసే వరకు నగర ప్రజలతో కలిసి పోరు సాగిస్తామన్నారు. ఈ సమావేశంలో ycp నేతలు బొంతా శ్రీహరి, నరవా గోపాలకృష్ణ, ఎండి ఆరిఫ్, ఆనంద్, కోట తదితరులు పాల్గొన్నారు.
మీరు guda అంటే ఏంటి? Godavari urban development authority. Godavari అనగానే ఎవరైనా గుర్తొచ్చే ఊరు rajahmundry. ఈ rajahmundry అన్న ఊరు గుర్తొచ్చినప్పుడు మనం చిన్నప్పటి నుంచి కూడా 20 years back నుంచి కూడా ఇది రుణ అవుతుంది, రుణ అవుతుంది అని అందరం కూడా ఎదురు చూసాం. సర్లే ఎటు రుణ రాలేదు, guda వచ్చిందని చెప్పి ఆనందపడ్డాం. కానీ ఆనందపడి మనం ఆలోచించి లోపలనే ఈ హెడ్ క్వార్టర్స్ అన్నది మొన్న ఆల్రెడీ గవర్నమెంట్ జీవో రిలీజ్ అయింది. మొన్న 15/3/2017 అంటే మొన్న మార్చ్ 2017 గవర్నమెంట్ ఒక జీవో రిలీజ్ చేసింది. ఆ జీవోలో ఏంటంటే ఈ guda అన్నది మీకు ఎక్కడంటే కాకినాడలో పెడతారట. అసలు రాజమండ్రికి ఏం తక్కువ అండి? ఒక జీవో గోదావరి ప్రవహిస్తుంది, ఎయిర్పోర్ట్ ఉంది, హైవే నేషనల్ కనెక్టివిటీ ఉంది, ఇది ఒక మెయిన్ ట్రేడింగ్ సెంటర్, చుట్టుపక్కల ఉన్న పల్లెటూరుకి మెయిన్ హబ్ అండి ఇది. ఇంత కమర్షియల్ యాక్టివిటీ జరుగుతున్న రాజమండ్రిని వదిలేసి కాకినాడలో పెట్టడం ఏంటో మరి ఇది ఎవరు స్వలాభాల గురించి చేస్తున్నారన్నది అయితే అర్థమే అవ్వట్లేదు. మరి ఊర్లో మరి ఇంతమంది ఎమ్మెల్యేలు, ఇంతమంది మిత్రపక్ష ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆంధ్రలో మిత్రపక్ష ఎమ్మెల్యే ఎవరైనా ఆకుల సత్యనారాయణ గారు మరి చాలా ఎడ్యుకేటెడ్, ప్రజలందరూ ఆయన ఏదో చేస్తారని ఎంతో నమ్మి ఓట్లు వేశారు. ఆయనకు విజన్ ఉంది, ఆయన డాక్టర్. మరి ఈ రోజు rajahmundryకి అన్యాయం జరుగుతుంటే ఆయన నోరిప్పట్లేదు. అలాగే ఎమ్మెల్సీ సోము వీర్రాజు గారు ఉన్నారు. ఆయన బీజేపీ రాష్ట్ర స్థాయి లెవెల్లో అధ్యక్షుడి కింద రేస్లో ఉన్నారు. ఆయనకి ఎంతో అపారమైన అనుభవం ఉంది, మరి ఆయన నోరిప్పట్లేదు. ఇంకా ఎంపీ మురళీమోహన్ గారు, అదే మన టీడీపీ ఎంపీ మురళీమోహన్ గారు అయితే ఆల్రెడీ ఆయన హైదరాబాద్లోనే ఉండేవారు మొన్నటిదాకా. ఎలక్షన్స్కి మన rajahmundry రావడం జరిగింది. ఆయన హుడా అంటే ఏంటంటే హైదరాబాద్లో హుడా చూశారు. మరి ఎంత డెవలప్ అవుతుందండి, ఎంత డెవలప్ అవుతుంది అన్నది ఆయన సీనియర్లుగా వాళ్ళకి ఎంతో బాగా తెలుసు. మరి rajahmundryకి ఎంత అన్యాయం జరుగుతున్నప్పుడు మరి ఆయన నోరిప్పట్లేదు. అలాగే senior most MLA, rural MLA Buchaiah Chowdary గారు, ఆయనకి ఎంతో ఎక్స్పీరియన్స్డ్. మరి ఇలాగా అన్యాయం జరుగుతుంటే ఈరోజు అసెంబ్లీ జరుగుతుంది. మరి నేను ఒకటే కోరుతున్నాను బుచ్చయ్య చౌదరి గారిని, సార్ అసెంబ్లీలో మన వాయిస్, ఇది ఏదో ఒక పార్టీ వాయిస్ కాదండి, ఇది ఖచ్చితంగా rajahmundry ప్రజలందరి వాయిస్. నేను వాయిస్ ఇమ్మని చెప్తున్నాను. rajahmundryకి అన్యాయం జరుగుతుంది, ఏ రకమైన డెవలప్మెంట్కి ఏంటి rajahmundry నోచుకోవట్లేదు. సో ఖచ్చితంగా ఈరోజు ఈ జీవో మీద మీరు అసెంబ్లీలో మాట్లాడి ఏంటి జీవోని మార్చి ఏర్పాటు చేయమని అటు బుచ్చయ్య చౌదరి గారిని, అటు ఆకుల సత్యనారాయణ గారిని కూడా కోరుతున్నాను. అదిగో వచ్చేస్తుంది పెట్రోలియం యూనివర్సిటీ, ఇదిగో వచ్చేస్తుంది, వాళ్ళు వచ్చేసారు, వాళ్ళు వచ్చారు, వీళ్ళు వచ్చారు అన్నారు. ఏది వచ్చిందండి? ఆ పెట్రోలియం యూనివర్సిటీ కాస్త వైజాగ్ తరలించారు. స్మార్ట్ సిటీ అన్నారు. స్మార్ట్ సిటీ కూడా మన అదేంటి మన rajahmundryకి ఏమో నామ్స్ సరిపోలేదండి. ఈవెన్ కౌన్సిల్లో కూడా మీ అందరికీ తెలుసు, నేను అడగడం జరిగింది. అట్లీస్ట్ స్మార్ట్ సిటీలో కూడా మన rajahmundryని అడ్మిట్ చేయమని అడిగాం. స్మార్ట్ సిటీ కొన్ని గైడ్ లైన్స్ ఉంటే ఆ గైడ్ లైన్స్ నిమిత్తం ఏ రకంగా కూడా మన rajahmundryకి ఆ అదృష్టం కూడా లేకుండా స్మార్ట్ సిటీ కాకినాడకి వెళ్ళిపోయింది. ఈరోజు ఈ Godavari urban development authority office కూడా మీకు అక్కడ కాకినాడ షిఫ్ట్ అయిపోతుంది. మరి ఈ రకంగా rajahmundryకి ఇంత అన్యాయం జరుగుతున్నప్పుడు ఇంతమంది అధికారులు ఉండి, ఇంతమంది నాయకులు ఉండి, ఏంటి ప్రజలతో నెగ్గే నాయకులు ఉండి కూడా మరి అసలు ఏ రకంగా కూడా వాయిస్ ఇవ్వకపోవడం, అడగందే అమ్మాయినా పెట్టదని అందరికీ తెలిసిన సామెత. ఈ రోజు ఉభయ గోదావరి జిల్లాలో ఎవరికైనా ముందు గుర్తొచ్చేది rajahmundry అండి. ఈ rajahmundryకి మరి ఇంత అన్యాయం జరుగుతుంటే ఎవరు కూడా నోరు విప్పట్లేదు. ఇంత గొప్ప ఊరు మన rajahmundry. ఈ rajahmundryకి ఇంత కల్చరల్ సిటీ, ఇంత ట్రెడిషనల్ సిటీ అన్న సంస్కృత రాజధాని ఇన్ని ఉన్నప్పటికీ కూడా మరి rajahmundryని ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నారు అన్నది అసలు మరి rajahmundry ప్రజలుగా మీ అందరిని ఒకటే కోరుతున్నాను. ఇది వాయిస్, ఇది నా ఒక్కదాని వాయిస్ కాదండి, మా వాయిస్ కాదు, మన వాయిస్. మనందరం rajahmundryలో పుట్టాం. సో ఖచ్చితంగా rajahmundryకి ఏదో ఒక మంచి చెయ్యాలన్న ఆతృత మనందరిలోనే ఉండాలి.